Power star Pawan Kalyan blockbuster movie Badri. Puri Jagannadh వంటి సెన్సేషన్ డైరెక్టర్ డెబ్యూ మూవీగా వచ్చిన బద్రి సినిమా అప్పట్లో ఒక సంచలనాన్ని సృష్టించింది. పవన్ కళ్యాణ్ ను కొత్త యాంగిల్లో చూపెట్టిన ఈ సినిమా ఇప్పుడు రీ రిలీజ్ కానుంది. రమణ గోగుల అందించిన మ్యూజిక్ టాలీవుడ్ చరిత్రలో ఒక ట్రెండ్ సెట్ చేసింది. డిప్యూటీ సీఎం మూవీ అప్డేట్స్ ఏంటో 4SidesTV exclusive report. Power star Pawan Kalyan career లో ఎన్ని హిట్లు, బ్లాక్ బస్టర్లున్నా వాటిలో బద్రి మూవీకి ప్రత్యేకమైన ఫాలోయింగ్ ఉంది. పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో వచ్చిన 25 ఏళ్ల క్రితం అంటే ఏప్రిల్ 20, 2000 సంవత్సరంలో నాడు రిలీజ్ అయి ఘన విజయం సాధించింది. రేణు దేశాయ్, అమీషా పటేల్ హీరోయిన్లుగా నటించారు. ఇక రమణ గోగుల సంగీతం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, అన్ని సాంగ్స్ సూపర్ హిట్. ఈ మూవీతో పవన్ కళ్యాణ్ కు యూత్ లో విపరీతమైన క్రేజ్ వచ్చింది. పవన్ స్టైల్, మేనరిజానికి ప్రేక్షకులు ఫిదా అయిపోయారు. మిలీనియం ఇయర్ లో వచ్చిన అద్భుతమైన సినిమాల్లో ఇది ఒకటి. కొంతకాలంగా టాలీవుడ్ లో రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే స్టార్ హీరోల సినిమాల్లో బ్లాక్ బస్టర్లుగా నిలిచిన మూవీస్ ని నేటి టెక్నాలజీకి అనుగుణంగా అప్డేట్ థియేటర్లలో రిలీజ్ చేస్తున్నారు. ఇలా పవన్ కళ్యాణ్ నటించిన తమ్ముడు, జల్సా, వకీల్ సాబ్ చిత్రాలు రీ రిలీజ్ కాగా ఇప్పుడు బద్రి కూడా మళ్లీ విడుదలకు సిద్ధమవుతోంది. ఈ మూవీని 2023లోనే రీ రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్రయత్నించగా ఎందుకో వెనకడుగు పడింది. అయితే తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం బద్రి మూవీని పవన్ కళ్యాణ్ పుట్టినరోజైన సెప్టెంబర్ 2వ తేదీన విడుదల చేయనున్నారట. అయితే ఇది కేవలం సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం మాత్రమే. దీనిపై ఇంకా మేకర్స్ ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే పవన్ కళ్యాణ్ బర్త్డే సందర్భంగా బద్రి రీ రిలీజ్ చేస్తే మాత్రం బాక్స్ ఆఫీస్ బద్దలు కావడం ఖాయమని మెగా ఫ్యాన్స్ అంటున్నారు. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు మూవీలో నటిస్తున్న సంగతి తెలిసిందే. రెండు భాగాలుగా రానున్న మూవీలో తొలి భాగమైన Harihara Veeramallu part 1 sword versus spirit May 9న విడుదల చేయనున్నట్టు మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. ఇందులో నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటించింది. 17వ శతాబ్దం నేపథ్యంలో సాగే ఈ కథలో పవన్ కళ్యాణ్ చారిత్రాత్మక యోధుడిగా కనిపించనున్నారు. ఈ చిత్రానికి ముందుగా క్రిష్ డైరెక్షన్ వహించగా కొన్ని కారణాలతో మధ్యలోనే తప్పుకున్నారు. దీంతో దర్శకత్వ పగ్గాలు జ్యోతికృష్ణ చేపట్టారు. పవన్ కళ్యాణ్ తో ఖుషి వంటి బ్లాక్ బస్టర్ అందించిన ఏఎం రత్నం సమర్పణలో ఏ దయాకర్ రావు ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు.